నమస్తే, welcome to Deeksha news. వివరాల్లోకి వెళితే జనసేన అధ్యక్షులు పవన్ కళ్యాణ్ చేపట్టిన వారాహి యాత్రలో భాగంగా ఆయన కాకినాడ జిల్లాలో పర్యటిస్తున్నారు. రైతులు, కార్మిక వర్గాల ప్రతినిధులతో పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. వారి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. చేపల చెరువులు తవ్వడం వల్ల ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను రైతులు, కార్మిక వర్గాల ప్రతినిధులు పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్లారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామన్నారు.
యాభైయో డెబ్బయో చేస్తే
రావడానికి రకం గుడ్లు రకమా లేదంటే మీరు సిల్క్ రకం?
సిల్క్ రకం అండి.
అంటే సిల్క్ గుడ్లు మీరు
నిన్న చూసింది మీరు ఎల్లో రకం చూసుంటారు, వైట్ చూసారా?
లేదు, వైట్ కూడా చూసాను, రెండు చూసాను రెండు చూసాను.
అంటే ఈ సీజన్లో వైట్ తక్కువ, ఎండకల్లో తట్టుకోదండి.
ఎక్కువ పసుపు ఎక్కువ ఉంది.
పసుపు ఎక్కువ ఉంటుందండి ఈ సీజన్లో, వైట్ పండదండి.
ఓహో, గుడ్లు అంటే అది జాతి వేరా?
శీతాకాలం జాతి వేరండి.
అది వేరే. ఓకే సరే,
ఇంకో మేజర్ సమస్య అది ఇప్పుడు చెప్పచ్చు చెప్పకూడదు తెలియదు.
చెప్పండి చెప్పండి చెప్పండి
ఇది నిన్న జనవరిలో చెప్పాల్సింది. మా ఊళ్ళో నాలుగు వందల అరవై ఐదు ఇళ్ల స్థలాలకి మనిషి దగ్గర ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు తీసుకున్నారు సార్. అంటే ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ దగ్గర తీసుకున్నారు.
మళ్ళీ చెప్పండి.
నాలుగు వందల అరవై ఐదు ఇళ్ల స్థలాలు ఇచ్చారండి.
ఏ ఊరు?
దుర్గాడ గ్రామం,
గొల్లప్రోలు మండలం చాలా పెద్ద విలేజ్ సార్.
దుర్గాడండి.
పదిహేను వేల జనాభా, పదివేల ఓటింగ్ ఉన్న గ్రామం అండి.
దుర్గాడ గ్రామం అండి. నాలుగు వందల అరవై ఐదు ఇళ్ల స్థలాల్లో ఇంచుమించు ఎయిటీ పర్సెంట్ దగ్గర ట్వంటీ వన్ థౌజండ్ రూపీస్ తీసుకున్నారు.
ఒక్కొక్కరి దగ్గర ఇళ్ళ స్థలం ఇవ్వడానికి
ఇళ్ళ పట్టాలకి ఎంత తీసుకున్నారండి?
ఇరవై ఒక్క వెయ్యి అండి.
మా దగ్గర ప్రూఫ్లు కూడా ఉన్నాయి సార్.
ఇరవై ఒక వేలు తీసుకున్నారు పట్టాకి.
పట్టా
పర్లేదండి, తీసుకుంటే పర్లేదంటే చెప్పింది
అలా అలా కాదు, అంటే ఇది యాక్చువల్ ఉచితంగా ఇవ్వాలి ఇది.
అవునండి, ఉచితంగా ఇవ్వాలి సార్.
ఉచితంగా కావాలి, ఉచితంగా కావాలండి.
లంచం ఒకటండి.
ఖచ్చితంగా ఇవ్వాలి సార్. ఇంక తీసుకోవడం అంటే తీసుకోకూడదు.
చెప్పింది తీసుకోకూడదు, చెప్పి తీసుకుంటే ఇవ్వచ్చు, ఇవ్వాల,
పర్లా, ముందు అర్థం చేసుకోండి, ఉచితంగా ఇవ్వాల్సినవి.
ఇవ్వాల్సింది డబ్బులు తీసుకున్నారు. ఒకటే నలభై ఒక్క మంది దగ్గర ఇరవై ఒక్క వెయ్యి రూపాయలు తీసుకుని ఇవ్వలేదు.
తీసుకుని ఇవ్వలేదండి స్థలం.
రాష్ట్రంలోని అతిపెద్ద టిడ్కో లేఅవుట్లలో ఒకటైన కృష్ణా జిల్లా గుడివాడ మున్సిపాలిటీ పరిధిలోని మల్లాయపాలెంలో డెబ్బై ఏడు ఎకరాల్లో నిర్మించిన ఎనిమిది వేల తొమ్మిది వందల పన్నెండు టిడ్కో ఇళ్లను సీఎం జగన్ ప్రారంభించారు. మరో నూట డెబ్బై ఎనిమిది పాయింట్ ఆరు మూడు ఎకరాల్లో సిద్ధం చేసిన ఏడు వేల ఏడు వందల ఇరవై ఎనిమిది మందికి ఇళ్ల పట్టాలు, కడుతున్న నాలుగు వేల ఐదు వందల ఇళ్లకు పట్టాలను కూడా నేడు పంపిణీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఒక లక్ష నలభై మూడు వేల ఆరు వందల మంది లబ్ధిదారులకు మూడు వందల చదరపు అడుగుల టిడ్కో ఇళ్లను ప్రభుత్వం కేవలం రూపాయికే అన్ని హక్కులతో అందజేస్తోంది. టిడ్కో గృహ సముదాయాన్ని ప్రారంభించడానికి ముందుగా అక్కడే ఏర్పాటు చేసిన వైఎస్ఆర్ విగ్రహాన్ని సీఎం ఆవిష్కరించారు. మల్లాయిపాలెం టిడ్కో లేఅవుట్లోని టిడ్కో ఇళ్ల మధ్య నుంచి సీఎం రోడ్ షో కొనసాగింది. రోడ్ షోలో సీఎంకు అపూర్వ స్వాగతం పలికారు వైసీపీ శ్రేణులు. దారి పొడవునా పూల వర్షం కురిపించారు. తమ సొంతింటి కల నెరవేర్చిన సీఎం జగన్ కు గుడివాడ జేజేలు పలికారు. ఈ కార్యక్రమంలో మంత్రులు జోగి రమేష్, ఆదిమూలపు సురేష్, మాజీ మంత్రి కొడాలి నాని, పేర్ని నాని, ఎంపీలు వల్లభనేని బాలశౌరి, ఆళ్ల అయోధ్య రామిరెడ్డి, ఎమ్మెల్యేలు పేర్ని నాని, కైలే అనిల్ కుమార్, సింహాద్రి రమేష్ బాబు, వల్లభనేని వంశీ పాల్గొన్నారు.
ఈరోజు
అక్క చెల్లెమ్మలను హక్కుదారులుగా ఆయా కుటుంబాల చరిత్రలను మార్చేట్టుగా ఈరోజు మనం కడుతున్నది ఇల్లు కాదు ఊళ్ళు అని చెప్పి ఈరోజు చూపిస్తా చూపించే ఒక గొప్ప కార్యక్రమం ఈరోజు గుడివాడలో జరుగుతా ఉంది. పేదలకు మూడు వందల అడుగుల టిడ్కో ఇల్లు లబ్ధిదారులందరికీ కూడా చెప్పాను, మనం అధికారంలోకి వస్తాం, దేవుడి దయ వల్ల మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉచితంగా ఈ మూడు వందల అడుగుల టిడ్కో ఇల్లు ఆ లబ్ధిదారులకు ఉచితంగా ఒక్క రూపాయికే ఇస్తాము అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఇదే గుడివాడలోనే చెప్పడం జరిగింది. నేను చెప్పిన విషయం నేను చెప్పిన విధంగానే ఈరోజు దాన్ని చూపిస్తూ, నిజం చేసి చూపిస్తూ ఈరోజు ఇవిగో ఆ ఇల్లు, ఇవిగో ఆ ఊళ్ళు అని చెప్పి కూడా ఈరోజు ఇక్కడే రాష్ట్రానికే కాదు దేశానికే చూపిస్తా ఉన్నాం. ఈ రోజు కడతా ఉన్న ఈ జగనన్న కాలనీలో ఈరోజు అక్షరాల పదహారు వేల రెండు వందల నలభై కుటుంబాలు, అంటే అక్షరాల ఇంటికి కనీసం ముగ్గురేసుకున్నా కూడా కనీసం అంటే నలభై వేల పైచిలకు జనాభా ఈ రోజు ఇక్కడే ఈ కాలనీలో ఈ జగనన్న లేఅవుట్లో నివాసం ఉండబోతా ఉన్నారు.
రానున్న ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని ఆశీర్వదించాలని ఆ పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ యువగళం పాదయాత్రలో ప్రజల్ని కోరారు. యువగళం పేరిట ఆయన చేస్తున్న పాదయాత్ర నెల్లూరు జిల్లాలో సాగింది. పల్లెల్లో మహిళలు, రైతులు, యువకులు ఆయనకు సాదర స్వాగతం పలికారు. తమ కష్టాలు చెప్పుకున్నారు. వారికి భరోసా ఇస్తూ లోకేష్ ముందుకు సాగారు.
నవశకం నవశకం గర్జిస్తూ రాష్ట్రమా వాడో జనమో తేల్చమా. ఎయిడెడ్ స్కూళ్లకు ఎసరెట్టి నవగణం యువగళం యువగళం చూపిద్దాం రండి జనబలం.
ఆంధ్రప్రదేశ్ హైకోర్టు తాత్కాలిక ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ఏవి శేషసాయి దంపతులు తిరుపతిలోని శ్రీ పద్మావతి అమ్మవారిని గత రాత్రి దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి జస్టిస్ శేషసాయి దంపతులు మొక్కులు చెల్లించుకోగా దర్శనం అనంతరం వేద పండితులు ఆశీర్వచనం, తీర్థ ప్రసాదాలు అందించారు. అంతకుముందు తిరుపతి విమానాశ్రయంలో జస్టిస్ శేషసాయికి అధికారులు ఘనంగా స్వాగతం పలికారు.
సెంట్రల్ జీఎస్టీతో పోలిస్తే ఏపీలో నాలుగు శాతం మేర అదనంగా పన్ను వసూళ్లయ్యాయని ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి తెలిపారు. శుక్రవారం మీడియాతో మాట్లాడుతూ పాలన రాదు, ఆదాయం లేదు అంటూ ప్రతిపక్ష పార్టీలు చేస్తున్న విమర్శలు బాధ్యతారాహిత్యమని వ్యాఖ్యలు చేశారు. పాలన రాకపోతే గడిచిన నాలుగేళ్లుగా పన్ను వసూళ్లు పెరుగుతున్నాయన్నారు. రాష్ట్రంలో రహదారులు అన్నీ బాగుంటే ఎక్కడో దెబ్బతిన్న ఒక్క రోడ్డు గురించి మీడియా రాస్తోందని మండిపడ్డారు. గతంలో కంటే మెరుగ్గా రహదారులపై ప్రభుత్వం వ్యయం చేస్తోందన్నారు. ఎప్పుడో ఒకసారి మాత్రమే వేతనాలు ఆలస్యమయ్యాయి అంతే అని చెప్పుకొచ్చారు. కోవిడ్ కష్టాలు ఉన్నప్పటికీ ఎక్కడా సామాజిక పెన్షన్లు ఆలస్యం కాలేదన్నారు. ఏపీ ఆర్థిక పరిస్థితిపై చంద్రబాబు, యనమల తలో మాట మాట్లాడుతున్నారని, ఆర్థిక పరిస్థితిపై వారిద్దరితోనూ బహిరంగ చర్చకు సిద్ధమని సవాల్ విసిరారు. పథకాలు ఇస్తే ఉచితాలు అంటున్నారని, టీడీపీ ఇచ్చిన హామీలు ఉచితాలు కావా, తమ కంటే ఎక్కువ ఇస్తామని ఇప్పుడు చెప్తున్నారని మంత్రి పేర్కొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము విజయవాడ రీజనల్ ఆఫీసు ప్రారంభం చేయడం జరిగింది. ఇటీవల కాలంలోనే మన రాష్ట్ర ప్రభుత్వము మన ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు వివిధ సంస్కరణలు వివిధ డిపార్ట్మెంట్లో చేయగా అందులో భాగంగా కమర్షియల్ ట్యాక్సెస్ డిపార్ట్మెంట్లో కూడా ఎన్నో సంస్కరణలు చేయడం జరిగింది. గత దాదాపు ముప్పై నలభై సంవత్సరాలకు కూడా కమర్షియల్ ట్యాక్సెస్ ఏర్ డిపార్ట్మెంట్ అనేది రాష్ట్రంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేసిన తర్వాత కూడా ఈ విధమైన సంస్కరణలు మొట్టమొదటిసారిగా చేయడం జరిగింది. రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఆరు కోట్లు వసూలైంది. Only state commercial taxes, state taxes ఇరవై మూడు వేల మూడు వందల ఎనభై ఆరు. అయితే అదే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు పోతే ఇరవై ఎనిమిది వేల నూట మూడు, అంటే ఇరవై శాతం పెరుగుదల ఉందన్నమాట. ఇరవై శాతం ఇది ఇంచుమించు రాష్ట్ర చరిత్రలో ఇంత ఎక్కువగా పెరిగినది ఎప్పుడూ లేదు.
శ్రీకాకుళం జిల్లా సింహద్వారం జంక్షన్ వద్ద స్వర్గీయ బోడేపల్లి రాజగోపాలరావు విగ్రహాన్ని ఆంధ్రప్రదేశ్ స్పీకర్ తమ్మినేని సీతారాం, ఎచ్చెర్ల ఎమ్మెల్యే గొర్ల కిరణ్ కుమార్ ఆవిష్కరించారు. అనంతరం పూలమాలలతో నివాళులర్పించారు. స్పీకర్ మాట్లాడుతూ స్వర్గీయ రాజగోపాలరావు ఒక గొప్ప ఆశయాల కోసం జీవితాన్ని ధారపోశారన్నారు. కులాలతో సంబంధం లేకుండా కృషి చేశారన్నారు. ఈ నెల ఇరవై ఒకటి రాజగోపాలరావు శత జయంతి ముగింపు వేడుకలు ఘనంగా ఏర్పాటు చేస్తున్నామన్నారు. ఒక మహానేత విగ్రహావిష్కరణలో రాజకీయం కోసం మాట్లాడుకోవడం ఇష్టం లేదని అన్నారు. ఎన్నో త్యాగాలు చేసి జీవితంలో ఒక గొప్ప నాయకుడిగా స్వర్గీయ రాజగోపాలరావు ఉండటం మాకు చాలా సంతోషంగా ఉందని ఆయన తెలిపారు.
వడ్డేపల్లి రాజగోపాలరావు ప్రాజెక్టు పేరు పెట్టినటువంటి రాజగోపాలరావు గారి పేరు పెట్టినటువంటిది ఈనాడు రాజశేఖర రెడ్డి గారు. బొత్స రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు వంశధారకు పేరు పెడితే ఈనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయనకి ఏకంగా శతజయంతి ఉత్సవానికి ప్రభుత్వం తరఫున జీవో ఇచ్చినటువంటి ఘనత దక్కింది. అందుకే ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. చాలా మంది వారు వారి అభిప్రాయాలు సమావేశమైన వెంటనే తెలియజేశారు, ఇలా చేద్దాము. కానీ మీ అందరూ ఒక్కటి చేస్తున్నాను నేను, రాజగోపాలరావు గారు కూడా.
ప్రతిభ కనపరిచిన విద్యార్థిని విద్యార్థులు తమ ప్రతిభా పాటవాలతో పాటు సృజనాత్మకతను మరింత పెంచుకుని ఉన్నత శిఖరాలకు చేరుకోవాలని రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ ఆకాంక్షించారు. రామచంద్రపురం నియోజకవర్గం పరిధిలో పదవ తరగతి, ఇంటర్ తరగతుల్లో ఉత్తమ ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు జగనన్న ఆణిముత్యాలు కింద నగదు బహుమతులను, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మంత్రి మాట్లాడుతూ విద్యా వ్యవస్థలో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనేక సంస్కరణల్ని అమలు చేస్తున్నారన్నారు. దీనివల్ల ప్రతి ఒక్కరూ నాణ్యమైన విద్యను అందుకునేందుకు వీలు కలుగుతుందన్నారు.
లేకపోతే ఎవడో ఒకడు ఏదో కబుర్లు చెప్పి పని చేయించుకోవడానికి, నిన్ను ఇబ్బందులు పెట్టడానికి పనిచేస్తాడు చంద్రబాబు నాయుడు పాలసీ అది. నిన్ను పక్షిగా మార్చి ప్రపంచాన్ని తెలుసుకునేటట్టుగా ఇంగ్లీష్ మీడియము, బైలింగ్వల్. ఇప్పుడు మీ టీచర్స్కి ప్రొఫైల్ అంటే కమ్యూనికేషన్ స్కిల్. పిల్లలు ఎక్కడ వెనకంజ వేస్తున్నారంటే ఆ పెరిగితనం ఎందుకు వస్తుందంటే లాంగ్వేజ్లో పట్టు లేక, దాన్ని సాధించడం కోసం ఉపాధ్యాయులకే శిక్షణ ఇవ్వడం కోసం అమెరికాకు పంపించి వాళ్ళలో కూడా ఆ టాలెంట్ని పెంచడం కోసం ట్రోఫీల్ విద్య అంటే గ్లోబల్ స్టూడెంట్స్ని తయారు చేయాలి. ప్రపంచ విద్యార్థి నా రాష్ట్రం నుంచి తయారవ్వాలని తప్పిస్తున్నాడమ్మా ఒక ఆణిముత్యం ఆయనే జగన్మోహన్ రెడ్డి గారిని సందర్భంగా నేను మనవి చేస్తాను. ఉపాధ్యాయులు అందరూ ఇది చూడండి, మీ ఎస్ఎంఈ పిఆర్సీలు అది కూడా తీరిపోయింది. మనిషి అంటే మానవత్వం కలిగిన వాడని, దేవుడు అంటే ఎవరు? సుగుణాలు కలిగిన వాడు. నీవు సుగుణాలు కలిగి ఉంటే నీలోనే దేవుడు ఉంటాడని, దేవుడు నువ్వు ఎక్కడో ఆరాధించక్కర్లేదు.
గుడివాడ పర్యటనలో ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి నిరసన సెగ తగిలింది. గుడివాడలో టిడ్కో ఇళ్ల పరిశీలనకు వస్తున్న సందర్భంగా లబ్ధిదారులు నిరసన వ్యక్తం చేశారు. శుక్రవారం ఉదయం గుడివాడలో ఏర్పాటు చేసిన హెలీప్యాడ్ లో సీఎం దిగుతుండగా మహిళలు నిరసన తెలియజేశారు. గో బ్యాక్ సైకో సీఎం అంటూ నల్ల బెలూన్లను మహిళలు వదిలారు. వెంటనే అప్రమత్తమైన పోలీసులు మహిళల్ని అడ్డుకున్నారు. సీఎం పర్యటన నేపథ్యంలో పోలీసులు పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేశారు. ప్రతిపక్షాలు, ప్రజా సంఘాల నేతలను ఎక్కడికక్కడ అరెస్టులు చేశారు. అయితే పోలీసుల వలయాన్ని ఛేదించుకుని మరీ మహిళలు టిడ్కో ప్రాంగణంలోని హెలీప్యాడ్ వద్ద నిరసనకు దిగారు. తొలగించిన పదహారు వందల మంది టిడ్కో లబ్ధిదారులకు సీఎం జగన్మోహన్ రెడ్డి సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. మౌలిక వసతులు లేకుండా సీఎం ప్రారంభించిన ఇళ్లలో ఎలా నివాసం ఉంటారని మహిళలు ప్రశ్నిస్తున్నారు.
Back psycho C M, go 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 back psycho C M, psycho C M. నువ్వెందుకు వస్తావు గుడివాడ? ప్రజలకు ఇల్లు ఇవ్వడానికి వచ్చావా? ఇల్లు ఇవ్వట్లేదు కదా. ఇక్కడ ఎలాంటి వసతులు లేకుండా దేనికి వస్తున్నావు? ఎలక్షన్ నిమిత్తంగా వస్తున్నావా? ఇక్కడ ఉత్త హడావుడులు చేసి ప్రజాధనం ఐదు కోట్ల రూపాయలు వృధా చేసి దేనికి వస్తున్నావు? ఊరికే ప్రజలకి కళ్ళబొల్లి మాటలు చెప్పడానికి నువ్వు గుడివాడ వచ్చావా? కనీసం గుడివాడలో వచ్చి అక్కడైతే కనీసం పరదాలతోనన్నా తిరిగేవాడివి. గుడివాడలో ఎక్కడన్నా తిరిగే దమ్ముందా నీకు? మా చంద్రబాబు నాయుడు గారు గుడివాడలో ఒక రోజు ఉన్నాడు, రెండు రోజులు కార్యక్రమం చేశాడు. కనీసం నీకు గంట ఉండే దమ్ము కూడా గుడివాడలో లేక, గుడివాడ ప్రజల వ్యతిరేకత ఎదుర్కోలేక ఎక్కడైతే టిడ్కో ఇళ్ళ దగ్గర మీ అయ్య విగ్రహం దగ్గర దిగేసి అక్కడ నుంచి జంప్ అయి పారిపోతున్నారు. ఇది ఎక్కడయ్యో కార్యక్రమం? మేము నిరసన తెలపడానికి మేము చాలా మంది మహిళలు నాలుగు భాగాలుగా విడిపోయి వస్తే మమ్మల్ని ఎక్కడికక్కడే ఆపేసే ఆపేసేయడం జరిగింది.
వైకాపా ప్రభుత్వ వైఫల్యాలను ఎండగట్టేందుకు ఈ నెల ఇరవై నుంచి భవిష్యత్ గ్యారంటీ ప్రచార బస్సు యాత్రను ప్రారంభిస్తున్నట్లు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఉపాధ్యక్షులు ప్రత్తిపాటి పుల్లారావు తెలిపారు. జోన్ టూ పరిధిలో బస్సు యాత్ర రూట్ మ్యాప్ పై ఏలూరులో నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో ప్రత్తిపాటి సమావేశమయ్యారు. అసెంబ్లీ నియోజకవర్గాల ఇన్ఛార్జీలతో చర్చించి రూట్ మ్యాప్ను ఖరారు చేశారు. ఈ నెల ఇరవైన ఉంగుటూరు, ఇరవై ఒకటిన ఏలూరు, ఇరవై రెండున దెందులూరు, ఇరవై మూడున నూజివీడు, ఇరవై నాలుగున పోలవరంలో భవిష్యత్ గ్యారంటీ ప్రచార బస్సు యాత్ర కొనసాగుతుందని ప్రత్తిపాటి పేర్కొన్నారు. ఈ నెల ఇరవై ఆరు నుంచి రాజమహేంద్రవరం పార్లమెంటు పరిధిలో బస్సు ఉంటుందన్నారు. ప్రతి నియోజకవర్గంలో ఒక గ్రామంలో పల్లె నిద్ర ఉంటుందని, చంద్రబాబు సీఎంగా ఉన్న సమయంలో జరిగిన అభివృద్ధి, ఆగిపోయిన పనులను సెల్ఫీ ఛాలెంజ్ ద్వారా ప్రభుత్వ కళ్లు తెరిపిస్తామని ప్రత్తిపాటి అన్నారు. వైకాపా నాలుగేళ్ల పాలనలో అన్ని వర్గాల ప్రజలు దగాకు గురయ్యారని, ఏ వర్గమూ సంతోషంగా లేదని ప్రత్తిపాటి అన్నారు. పల్లె నిద్రలో భాగంగా ప్రజలతో మాట్లాడి వారి కష్ట సుఖాలు తెలుసుకుని భవిష్యత్ గ్యారంటీ పథకాలను వివరిస్తామన్నారు. సాయంత్రం బహిరంగ రచ్చబండ నిర్వహించి జగన్ ఏ విధంగా మోసం చేశారో ప్రజల్లో అవగాహన, చైతన్యం తీసుకొస్తామని ప్రత్తిపాటి తెలిపారు. విశాఖను అరాచక శక్తుల అడ్డాగా మార్చారని ప్రత్తిపాటి ధ్వజమెత్తారు. విశాఖలో ఎంపీ కుటుంబాన్ని కూడా రక్షించలేని దుస్థితిలో రాష్ట్ర ప్రభుత్వం ఉందని, ఎంపీ కుటుంబ సభ్యులను కిడ్నాప్ చేయడం అంటే సీఎంగా జగన్ ఒక్కరోజు కూడా ఆ పదవిలో ఉండేందుకు అనర్హుడని పేర్కొన్నారు.
మా ప్రీతమ అధినేత చంద్రబాబు నాయుడు గారు ఏదైతే ఒక ప్రోగ్రాం బస్సు యాత్ర జోన్ల వారీగా ఐదు జోన్లు ఐదు బస్సులు, ఒక్కొక్క జోన్కి ఆ బస్సులో ఉండేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళు వచ్చేటువంటి నాయకులను కూడా లిస్టు ఫైనలైజ్ చేసి ఏలూరు జిల్లా ఎప్పుడు పర్యటించాలనేటువంటిది కూడా ఒక షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. నైన్టీన్త్ ఏమో ఫ్లాగ్ ఆఫ్ చేస్తారు కేంద్ర కార్యాలయంలో చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఐదు బస్సులు ఫ్లాగ్ ఆఫ్ చేసి జోన్లు పంపించడం జరుగుతుంది.
ఇరవయో తారీఖు నైన్టీన్త్ ఏమో హెడ్ ఆఫీసులో, ఇరవై వచ్చేటప్పటికి ఈ జిల్లాలో ఉంగుటూరు నియోజకవర్గం నుంచి ప్రారంభిస్తున్నాం. ఉంగుటూరు నియోజకవర్గం నుంచి భవిష్యత్తుకు భరోసా ఏదైతే మహానాడులో ప్రకటించారో, భవిష్యత్తుకు భరోసా యువత, మహిళ, రైతుకు సంబంధించినటువంటి బలహీన వర్గాలకు సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ ఆరు మంచి ప్రోగ్రామ్స్ ప్రజల నుంచి బ్రహ్మాండమైనటువంటి స్పందన వస్తుంది.
పెదగంట్యాడ శివాలయం ఆవరణలో జూలై ముప్పై ఒకటిన జరగనున్న జిల్లా స్థాయి బాడీ బిల్డింగ్ పోటీల ట్రోఫీ గోడపత్రికను న్యూ పెంటమాంబ ఫిట్నెస్ జిమ్ అధ్యక్షులు బీజేపీ గాజువాక అసెంబ్లీ నియోజకవర్గ కన్వీనర్ కరణంరెడ్డి నరసింహారావు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లాలో గల వంద జిమ్లు క్లబ్ల నుంచి ఆరు వందల మంది బాడీ బిల్డర్లు పోటీలో పాల్గొంటారని అన్నారు. గెలుపొందిన విజేతలకు బహుమతులు అందజేయనున్నట్లు తెలిపారు. బాడీ బిల్డర్లు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు కిలాని ముసలయ్య, గూటూరు శంకర్రావు, జాతీయ body builder Nagireddy, gym coach Prasad Reddy, Naveen Reddy, Raju, Venugopal Reddy తదితరులు పాల్గొన్నారు.
న్యూ పెంటమాంబ జిమ్ పెదగంట్యాడ ఆధ్వర్యంలో జూలై ముప్పై తేదీన ఈ యొక్క జిల్లా స్థాయి బాడీ బిల్డింగ్ పోటీలు జరగనున్నాయి. ఈ యొక్క పోటీల్లో ఎవరైతే బాడీ బిల్డర్స్ పాల్గొంటారో వారందరికీ కూడా ఇప్పటి నుంచే మరి సీనియర్ కోచ్ నాగిరెడ్డి గారు తదితరులు వారికి ట్రైనింగ్ ఇస్తున్నారు. ఈ పోటీల్లో మన విశాఖపట్నం జిల్లాలో ఉన్న బాడీ బిల్డర్స్ అంతా కూడా సుమారు వంద టీంలు పాల్గొంటాయని నిర్వాహకులు చెప్తున్నారు. ఈ యొక్క టోర్నమెంట్కి మరి స్థానికంగా ఉన్నటువంటి క్రీడాకారులు, క్రీడాభిమానులు, పెద్దలందరూ కూడా సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో మండలాధ్యక్షులు కిలాన్ ముసలయ్య గారు, మరో మండలాధ్యక్షులు గుంటూరు శంకర్రావు గారు, మిగతా బాడీ బిల్డర్స్, క్రీడాకారులు, పెద్దలు అందరూ పాల్గొన్నారు. వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం నియోజకవర్గంలో రెండు లక్షల నలభై వేల మందితో ఓటర్ల లిస్టు ఉంటే కేవలం లక్ష ఓట్లు మాత్రమే ఉన్నాయని, కానీ లక్ష ఎనిమిది వేల ఓట్లు పోలయ్యాయని, దొంగ ఓట్లు రిగ్గింగ్ చేశారని పవన్ కళ్యాణ్ మాట్లాడడం ఆయనకు లెక్కలు తెలియవని స్పష్టమైందని పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ విమర్శించారు. జగనన్న ఆణిముత్యాలు కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే గ్రంథి శ్రీనివాస్ మాట్లాడుతూ సమాజంలో ఏం జరుగుతుందో విద్యార్థులు తెలుసుకోవాలని సూచించారు. లెక్కలు తెలియకుండా పార్టీలు పెట్టి విద్య కోసం, పేదల కోసం అది చేస్తాను ఇది చేస్తాను అంటున్న పవన్ కళ్యాణ్ ముందుగా లెక్కలు తెలుసుకోవాలని వ్యాఖ్యానించారు. పవన్ కళ్యాణ్ను ఎల్కేజీలో చేర్పించడానికి ఆయన వయసు మూడు సంవత్సరాలు కాదని యాభై ఐదు సంవత్సరాలని, నిబంధనల ప్రకారం ఎల్కేజీలో పవన్కు సీటు రాదు కాబట్టి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి రికమెండ్ చేసి ఎల్కేజీలో పవన్కు సీటు ఇప్పించాలని కోరతానని అన్నారు.
మీ భవిష్యత్తు మీరు అందరూ బాగుండాలి, మీరు భారత సంపద, మన రాష్ట్రం నుంచి ఒక గొప్ప సంపదని ఈ దేశానికి, ఈ ప్రపంచానికి అందించాలని మన ముఖ్యమంత్రి గారు చాలా తపన పడుతున్నాడు. కూడా జరగల దేశంలో ఎక్కడా కూడా పిల్లలను చదువు యొక్క బాధ్యతను పూర్తిగా ఏ ప్రభుత్వం కూడా తీసుకోవాలి. ఇది చాలా గొప్ప మహత్తరమైన ఒక యజ్ఞం జరుగుతుంది రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రతి కుటుంబం అభివృద్ధి కోసం.
కాంట్రాక్టు పద్ధతిని రద్దు చేసి శాశ్వత ఉద్యోగులుగా గుర్తించాలని ద్రవిడ యూనివర్సిటీ తాత్కాలిక బోధనేతర సిబ్బంది డిమాండ్ చేశారు. చిత్తూరు జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ రెండు వేల ఎనిమిది నుంచి కాంట్రాక్టు పద్ధతిలో పనిచేస్తున్నామని, అనేక పోరాటాల ఫలితంగా రెండు వేల పద్దెనిమిదిలో కోర్టు ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలని తీర్పిచ్చిందన్నారు. కానీ యూనివర్సిటీ అధికారులు దీనిని బేఖాతరు చేశారన్నారు. ప్రస్తుతం ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు ముందు ఐదేళ్లుగా పనిచేస్తున్న ఉద్యోగులను పర్మనెంట్ చేస్తామని హామీ ఇచ్చిందని, ఈ నేపథ్యంలో ఎనభై తొమ్మిది మంది అర్హులుగా ఉన్నారన్నారు. రెండు వేల తొమ్మిది ఏప్రిల్ నుంచి ఉద్యోగంలో చేరిన వారికి మినిమం టైం స్కేల్ వర్తింపచేయాలని డిమాండ్ చేశారు. ప్రధానమైన సమస్యలను పరిష్కరించాలని జిల్లా కలెక్టర్కు వినతి పత్రాన్ని సమర్పించినట్లు వెల్లడించారు. కార్యక్రమంలో ద్రవిడ యూనివర్సిటీ తాత్కాలిక బోధనేతర సిబ్బంది పాల్గొన్నారు.
రెడ్డి, ద్రవిడియన్ యూనివర్సిటీలో కాంట్రాక్ట్ పద్ధతిలో రెండు వేల ఎనిమిది నుంచి పనిచేస్తున్నాను. ద్రావిడ విశ్వవిద్యాలయం పంతొమ్మిది వందల తొంభై ఏడులో స్థాపించబడిన బడింది. అనేక రకాలుగా ద్రావిడ విశ్వవిద్యాలయ అధికారులే మమ్మల్ని ఉద్యోగులుగా తీసుకున్నారు. కానీ రెండు వేల తొమ్మిదిలో వెనుక మార్గంగా థర్డ్ పార్టీ ఏజెన్సీని యూనివర్సిటీ ఉద్యోగులు ఏర్పాటు చేసుకున్నారు. ఆ రోజు నుంచి మా సమస్యల మీద భిన్నమైన పోరాటాలు చేస్తూ మేము యూనివర్సిటీ ఉద్యోగులుగా గుర్తించాలని అనేకమైన పోరాటాలు చేశాము. ఈ పోరాటాల ఫలితంగా రెండు వేల పద్దెనిమిదిలో కోర్టు వారు మా యొక్క పోరాటాన్ని ఫలితంగా వాళ్ళని టైం స్కేల్గా గుర్తించి థర్డ్ పార్టీ ఏజెన్సీని రద్దు చేసి యూనివర్సిటీ ఉద్యోగులుగా గుర్తించమని జడ్జిమెంట్ కన్సిడర్ their request అనేసి ఒక జడ్జిమెంట్ కూడా ఇచ్చి ఉంది. కానీ యూనివర్సిటీ అధికారుల యొక్క అలసత్వము, నిర్లక్ష్య వైఖరి వలన మేము ఇప్పుడు గత మూడు నెలలుగా జీతాలు లేకోకుండా యాభై రోజులుగా సమ్మెని నిరవధికంగా చేస్తున్నాము.
ప్రపంచవ్యాప్తంగా బాహుబలి ప్రభాస్ నటించిన ఆదిపురుష్ సినిమా విడుదలైంది. దాదాపు ఏడు వేల స్క్రీన్ ద్వారా సినిమాను విడుదల చేశారు. సినిమా హిట్ టాక్ రావడంతో అభిమానుల ఆనందానికి హద్దులు లేకుండా పోయింది. ఎక్కడ చూసినా సందడి వాతావరణం నెలకొంది. విజయవాడలోని దాదాపు అన్ని థియేటర్లలో కూడా ఆదిపురుష్ ఉదయం ఆటతో ప్రారంభమైంది. ప్రతి థియేటర్ వద్ద కోలాహలం నెలకొంది. అభిమానుల అంచనాలకు మించి సినిమాకు హిట్ టాక్ రావడంతో ఎక్కడికక్కడ అభిమానులు తమ అభిమాన హీరోకి పాలాభిషేకాలు నిర్వహించారు. గాంధీనగర్ రాజ్ యువరాజ్ థియేటర్ వద్ద అభిమానులు చిందులు వేసి తమ అభిమానాన్ని చాటుకున్నారు.
ప్రముఖ సినీ హీరో విశ్వక్ సేన్ పుణ్యక్షేత్రమైన ద్రాక్షారామ శ్రీ భీమేశ్వర స్వామిని దర్శించుకున్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం మండలం ద్రాక్షారామంలో కొలువై ఉన్న శ్రీ మాణిక్యాంబ సమేత శ్రీ భీమేశ్వర స్వామివారిని సినీ హీరో విశ్వక్ సేన్ మరియు సితారా ఎంటర్టైన్మెంట్ ప్రొడక్షన్ బృందం అంతా కలిసి దర్శించుకున్నారు. దాదాపు పదిహేను రోజులు కోనసీమ జిల్లాలో షూటింగ్ జరుగుతుందని, ఇరవై శాతం షూటింగ్ హైదరాబాద్లో పూర్తి చేసుకుందని తెలియజేశారు. ఈ సందర్భంగా హీరో మరియు దర్శకుడు కృష్ణ చైతన్య మీడియాతో మాట్లాడారు.
షూటింగ్ అని రాజమండ్రి రావడం జరిగింది. బట్ అనుకోకుండా స్వామివారి దర్శనం, అందులో వచ్చిన తర్వాత తెలిసింది శక్తిపీఠం, అమ్మవారి శక్తిపీఠం కూడా ఇక్కడ ఉందని తెలవడం. మ్యాక్సిమం మా డాడీ అన్ని కవర్ చేయాలరా అంటుండే. సో టుడే అన్ఎక్స్పెక్టెడ్లీ శక్తిపీఠ దర్శనం కూడా అయింది. సో రేపటి నుండి మా shoot start. So I think it's a very good start for us, అమ్మవారి దర్శనంతో, శివుడి దర్శనంతో. Thank you. Like ఆలయ పంతులు అందరూ కూడా బాగా దర్శనం చేయించారు. So thanks to everyone.
ఏ ప్రాంతాల్లో ఇంకా ఎన్ని రోజులు షూటింగ్ చేస్తారు?
ఇంకొక పది రోజులు ఉంది, పది రోజుల వరకు.
ఏ మూవీ అనేది ఇంకా?
ఇంకా పేరు పెట్టలేదు, పెడదాం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరొక బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.